దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఒకటో వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుందండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగా పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. భక్తుడైనటువంటి కీర్తనకారుడైనటువంటి దావీదు మహారాజు ఏమంటున్నాడంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన నన్ను పచ్చిక గల చోట్ల పరుండ చేయును, శాంతికరముల శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించును లేఖనము సెలవిస్తుంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుని యొక్క వాక్యము పచ్చిక గోళ్ళ చోట్ల మనం నడిపిస్తుందని వాక్యము సెలవిస్తుంది.